తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Vijayawada వాసులకి ఇది ఒక హెచ్చరిక. విజయవాడలో ఉంటున్న వాళ్ళు హోటల్స్, రెస్టారెంట్లకి వెళుతుంటే వాళ్లకు ఇది ఒక బిగ్ అలర్ట్. రెస్టారెంట్ భోజనం భయపెడుతోంది. రెస్టారెంట్లో భోజనం చేస్తే అనారోగ్యం మీరు ఫ్రీగా కొని తెచ్చుకోవచ్చు. మీరు తింటున్నది అక్కడి హోటల్స్లో కుళ్ళిన చికెన్, పాడైపోయిన మటన్, కిచెన్లో కంపు కంపు, రెండు రోజుల కిందట ఆహారం కూడా వేడి చేసి మీకు ఇస్తున్నారని తెలుసా? ఫ్రిడ్జ్లో మీకోసమే దాచి ఉంచుతున్నారు పదార్థాలు, ఈ విషయం తెలుసా? మీరు రాగానే ఫ్రెష్ ఫ్రెష్ అని చెప్పి వేయించి ఆగమేఘాల మీద వేడి వేడిగా తీసుకొస్తారు, ఈ విషయం మీకు తెలుసా? లొట్టలు వేసుకుని మీరు తింటున్నారు కదా విజయవాడ వాసులారా, మీరు హోటల్స్కి వెళ్ళి రెస్టారెంట్స్కి వెళ్ళి తింటున్నారే, అది ఆహారం కాదు, విషం. చాలా హోటల్స్లో ఇదే పరిస్థితి కనిపిస్తోంది. విజయవాడ హోటల్స్ తనిఖీల్లో కొన్ని భయంకరమైనటువంటి నిజాలు, విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. రెస్టారెంట్ బాగోతాలు మొత్తం కూడా బయటపడ్డాయి. ఉడికిన అన్నం కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి రెండు రోజుల తర్వాత వేడి చేసి ఇస్తారన్న విషయం మీకు తెలుసా? నిజంగా ఈ జీవితం నాకు వద్దు, నాకు ప్రాణాలు పోయినా పర్లేదు, నాకు జీవితం మీద విరక్తి ఉంది అంటే అప్పుడు హ్యాపీగా మీరు హోటల్స్కి, రెస్టారెంట్కి వెళ్ళొచ్చు. విజయవాడలో రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేస్తే కొన్ని రోజుల తర్వాత మీరు ఉంటారో లేదో కూడా గ్యారంటీ ఉండదు. అలాంటి ఫుడ్ పెడుతున్నారు. అలాంటి ఫుడ్ మీకు అవసరమా? అలాంటి రెస్టారెంట్లకు వెళ్ళి లొట్టలేసుకొని తింటున్నారే, ప్రాణాల మీద ఆశలు లేవనుకుంటే అప్పుడు వెళ్ళి తినండి అంటున్నారు అధికారులు. మీ పిల్లలకు కూడా ఏదన్నా సెలబ్రేషన్ మూడు ఉన్నప్పుడు హోటల్కి, రెస్టారెంట్లకి వెళ్తారు కదా, మీ పిల్లలకు కూడా అలవాటు చేస్తున్నారు కదా, అరే చాలా బాగుంది, భలే టేస్ట్ ఉంది ఫుడ్ అని లాగించేస్తున్నారు కదా. మీరు తినడమే కాదు, మీ కుటుంబ సభ్యులకే కాదు, మీ పిల్లలకు కూడా అదే ఫుడ్ పెడుతున్నారు కదా. ఒక్క ఐదు నిమిషాలు మీ విలువైన సమయం కేటాయించి ఈ వీడియో చూడండి. విజయవాడలో హోటల్స్లో, రెస్టారెంట్లో అక్కడ ఎలాంటి పదార్థాలు పెడుతున్నారో ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. డబ్బులు ఇచ్చి అనారోగ్యం కొందించుకుంటున్నారు మీరు. ఇంట్లో టమాటానో ఉల్లిపాయో పాడైపోతే తీసి పక్కన పడేస్తాం మనం. మీరు రెస్టారెంట్స్కి వెళ్ళి అదే కుళ్ళిపోయినటువంటి ఆహార పదార్థాలని మీరు తింటున్నారు. మీరు రెస్టారెంట్ యాంబియన్స్ చూసి మోసపోతూ ఉన్నారు. అసలు రెస్టారెంట్ పైకి ఏ విధంగా కనిపిస్తుంది? రెస్టారెంట్ పైన చాలా అందంగా ఫ్లవర్ వాజులు పెట్టి, అందమైన డెకరేషన్స్ని పెట్టి చాలా బాగా చూపిస్తారు. కానీ లోపలికి వెళ్తే ఏ విధంగా ఉంటుంది ఒక్కసారి మీరు విజువల్స్ చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎలాంటి పదార్థాలు వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి ఉంచుతున్నారు, అసలు గుడ్లు కూడా, ఉడకబెట్టిన గుడ్లు కూడా ఫ్రిడ్జ్లో రెండు మూడు రోజులు పెడుతున్నారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో ఇక్కడ మనకు అర్థమవుతుంది. వాడకూడనటువంటి పదార్థాలని వాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఫ్రై ఐటమ్స్ కావచ్చు, చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, ఫ్రిడ్జ్లో రోజులు రోజులు తరబడి అట్లా పెట్టేసి వచ్చిన తర్వాత వేయించి వేడివేడిగా మీకు ఇస్తున్నారు. మీ ఆరోగ్యాలు గుల్ల చేస్తూ ఉన్నారు. విజయవాడలో చాలా రెస్టారెంట్లు, హోటల్స్ ఇదే విధంగా ఉంది. అన్నీ అని నేను చెప్పను కానీ చాలా రెస్టారెంట్స్, హోటల్స్లో ఇదే పరిస్థితి ఉంది. ఫుడ్ సేఫ్టీ అధికారులు చూస్తే నిజంగా కళ్ళు బైర్లు గమ్మే వాస్తవాలు బయటకు వచ్చాయి. అది చూసిన తర్వాత మహాప్రభో వద్దు మహాప్రభో అనుకుంటే మీరు దండం పెట్టి ఇంటికి వెళ్ళిపోతారు. అలాంటి సిచ్యువేషన్ ఉంది. ఒక్కసారి ఫుడ్ సేఫ్టీ అధికారులు అక్కడ తనిఖీలు చేసిన తర్వాత అక్కడ పదార్థాలు ఎంత నాసిరకంగా ఉన్నాయో చూసిన తర్వాత అధికారులు ఏం మాట్లాడారో ఒక్కసారి వినండి మీరు.
ఈరోజు ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారు ఆదేశారు, ప్లస్ లీగల్ మెట్రాలజీ కంట్రోల్ గారు ఆదేశానుసారం ఇరవై లీగల్ మెట్రాలజీ టీములు, ఇరవై ఫుడ్ సేఫ్టీ టీములు నగరం వ్యాప్తంగా ప్లస్ కృష్ణా జిల్లా కొంత భాగం ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రముఖ రెస్టారెంట్లు, బేకరీ పాయింట్స్, స్వీట్ పాయింట్లు, తర్వాత స్వీట్ షాపులు, బేకరీ కార్ఖానాలు చూడడం జరుగుతుంది. చాలా దారుణమైన విషయాలు ఏంది మనం ఎప్పుడు చెప్తానే ఉన్నాం మీ ద్వారా మీ ద్వారా చెప్పేది ఏంటంటే యాక్చువల్గా కుక్కుడు ఫుడ్ ఏది కూడా మనం డిఫ్రీజ్ చేయొద్దని చెబుతున్నాం. కనీసం పది పదిహేను రకాలు డీఫ్రీజ్ చేశారు. తర్వాత దారుణంగా ఏంటంటే రైసు మూటలు కట్టి ఫ్రిడ్జ్లో పెడతా ఉన్నారు, మూటలు కట్టి ఇట్లా మూటలు కట్టి ఫ్రిడ్జ్లో పెడతా ఉన్నారు. తర్వాత ఈ కుక్కు మిగిలింది ఏదైతే సర్వ్ చేయంగా మిగిలింది, ఇప్పుడు హాఫ్ బాయిల్డ్ కూడా కాదు, ఫుల్ బాయిల్డ్ ఫుల్ బాయిల్డ్ ముక్కలు కూడా దీంట్లో పెట్టేసి ఈ హాఫ్ బాయిల్డ్ కొన్ని, ఫుల్ బాయిల్డ్ కొన్ని, మిగిలినవి కొన్ని, లోపల ఏముండయో తెలియట్లా, ఇవన్నీ కూడా డీఫ్రీజ్ చేస్తూ ఉన్నారు. తర్వాత పాడైపోయినాయి. తర్వాత చూడండి ఇది ఏ కండిషన్స్లో ఉన్నాయో చూడండి, ఎంత హాఫ్ బాయిల్డ్ అంటున్నారు, ఎప్పుడయో తెలియట్లేదు. తర్వాత అది కానీ ఇది ఇదంతా కూడా పాడైపోయింది. తర్వాత ఎట్లా ఉందో నీరు గారిపోతుంది, నీరు గారిపోతూ ఉంది. తర్వాత ఇది అసలు అయితే స్టైల్ అయిపోయింది, మ్యారినేట్ చేసామంటున్నారు, స్టైల్ అయిపోయింది చూడండి ఇట్లా లోపల పక్క. తర్వాత డిఫ్రిజిరేటర్లు కూడా దారుణం.
అంటే వండడానికి టైం పడుతుంది అనుకోవచ్చు. రైస్ని వండి ఫ్రిడ్జ్లో పెట్టలేండి సార్.
రైస్ వండి వాళ్ళకి అదే చెప్తా ఉన్నాం, రైస్ వండి పెడతా ఉన్నారు. తర్వాత మోనోసోడియం గ్లూటమేట్, చైనా సాల్ట్ వాడొద్దని చెబుతున్నాం, గిన్నెలు గిన్నెలే పెట్టుకొని ఇక్కడ వాడుతూ ఉన్నారు. చూడండి ఇది monosodium glutamate, China salt, Ajinomoto అంటారు. దీని మూలాన ఏంటంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కలర్స్ వాడొద్దని చెబుతా ఉన్నారు, పసుపు అంటున్నారు, దీంట్లో ఏం కలర్ అయితే వాసే వాడినట్టున్నారు. తర్వాత ఎగ్గులు ఎగ్గులు బాయిల్ చేసి ఫ్రిడ్జ్లో పెడతా ఉన్నారు, పది నిమిషాల్లో బాయిల్ అవుతాయి, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంది. చూడండి ఇది కూడా ఎప్పుడో పాడైపోయింది, ఇది నీరు గారిపోతా ఉంది చూడండి, కింద నీరు గారిపోతుంది. దారుణమైన విషయం. గోంగూర కూడా ఫ్రిడ్జ్ చేశారు, దీన్ని కూడా రిఫ్రిజిరేటర్లోంచి బయటికి తీసాం, ప్యాకెట్లు కట్టి రిఫ్రిజిరేటర్లో నిన్నటిదో మొన్నటిదో తెలియదు.
ప్యాకెట్లు కట్టేసి.
చూసారా, హోటల్స్ రెస్టారెంట్లలో విజయవాడలో మీరు చూసినటువంటి ఈ వీడియో, విజయవాడలో ఒక హోటల్లో తనిఖీ సందర్భంగా అక్కడ అధికారులు చాలా స్పష్టంగా చెప్తున్నారు ఎంత నాసిరకంగా అక్కడ ఉన్నాయి. రైస్ కూడా వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టి వడ్డిస్తూ ఉన్నారంటే వేడి చేసి ఎలా అర్థం చేసుకోవాలి?
చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అధికారులు ఒకే రోజు ఇరవై హోటల్స్ తనిఖీ చేస్తే ఆ ఇరవై హోటల్స్లో కూడా ఇంతే నాసి రకంగా ఫుడ్ పెడతా ఉన్నారు. విజయవాడ వాసులారా అప్రమత్తంగా ఉండండి. ఈ హోటల్లో పనిచేసే వ్యక్తి ఇప్పుడు అధికారుల తనిఖీ తర్వాత ఎలా బుకాయిస్తున్నాడో ఒక్కసారి వినండి.
మీరు తింటారా ఈ ఫుడ్?
అందరికి అదే కదా సార్.
మీరు తింటారా అంటున్నా. మీ పిల్లలకి పెడతారా దాన్ని?
మేము తినేది మేము తినేది కూడా అదే కదా.
మీ మీ పిల్లలకి పెడతారా దాన్ని?
మేము తినేది అదే సార్. అందరికి
నేను చెప్పేది అలాగా సార్. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ ఒక్కసారి కృష్ణా చూపించు, ఇవన్నీ కూడా ఎంత దారుణంగా ఉన్నాయి ఇవన్నీ. ఇక్కడ eggs ఉన్నాయి కాదండి, ఇప్పుడు వచ్చే ప్రజలకు తెలియదు, వచ్చి మీకు ఆర్డర్ ఇస్తారు. ఒకసారి ఆర్డర్ ఇచ్చే వాళ్ళకి ఇక్కడ ఇందులో eggs ఎంత దారుణంగా ఉన్నాయి కదా, వీటిల్ని కస్టమర్లకు పెడతారు. మీరు మీ ఫ్యామిలీ వచ్చి కూర్చుంటారు, వాళ్ళకి పెడతారా?
సార్ అది ఎర్లీ మార్నింగ్ చేసి ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ ఏ రోజుకి ఆ రోజు ప్రిపరేషన్ చేస్తారు.
ఎర్లీ మార్నింగ్ ఈ eggs ఎర్లీ మార్నింగ్ ఇవి ఇవి ఎర్లీ మార్నింగ్ చేశారా?
అవును సార్. అది ఆయిల్ రోస్ట్ చేసేలాగా అలాగ ఉన్నాయి అంతే. ఉమ్, మిగతా బాయిల్ చేసి ఆయిల్ రోస్ట్ చేశారు కాబట్టి అలా.
సో ఇవి నేను అంటుంది ఇప్పుడు నేను నేను ఒకటే అడుగుతున్నా, ఇంత దారుణంగా ఉన్నాయి కదా ఇవన్నీ. ఇప్పుడు కస్టమర్లకి తెలియక వచ్చి ట్యాక్సులు కట్టి మరీ మీకు బిల్లు కడతారు. ఇదే ఫుడ్ మీ ఫ్యామిలీతో పాటు వస్తే ఇలాగే ఇవే పెడతారా?
మేము ఆ తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటాం సార్.
నేను అడుగుతుంది ఒకటే బ్రదర్, డిస్కషన్ గురించి కాదు. ఇప్పుడు ఇదే ఫుడ్ మీ ఫ్యామిలీ వచ్చి కూర్చుని పైన కూర్చుని ఈ ఫుడ్ పెడతారా?
అందరికీ అదే, మేము ఎవరికైనా ఏదైనా అదే కదా సార్. మా ఫ్యామిలీ వచ్చినా అదే సార్, ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా అదే కదా సార్ పెట్టేది.
మీ ఫ్యామిలీ కూడా ఇదే పెడతారా? ఒకసారి వీళ్ళ ఫ్యామిలీ ఎవరున్నారో ఒకసారి చూడండి, ఈ ఫుడ్ పెడతారంట. అంటే కనీసం తినేటప్పుడు కూడా ప్రశాంతంగా తినే పరిస్థితి ఉండదా గురుగారు చెప్పండి?
అంటే ప్రికాషన్స్ తీసుకోకుండా చేయం కదా సార్.
ఏం ప్రకాశం ఇక్కడ ఏది క్వాలిటీ ఉంది చెప్పండి?
ఏమండి,
ఏది క్వాలిటీ ఉంది ఇందులో?
ఏదైనా సరే ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ చేస్తారు సార్. మార్నింగ్ టెన్ థర్టీ టెన్కి లోపు ప్రిపేర్ చేస్తారు. లెవెన్కి ట్వెల్వ్కి స్టార్ట్ అవుతుంది కాబట్టి రెస్టారెంట్. అందుకని ఎవరండి?
మీ ఓనర్ కూడా ఇదే ఫుడ్ తింటారా?
ఆ, అదే సార్.
చూసారా ఏ విధంగా బుకాయిస్తున్నాడో. ఇక అడ్డంగా దొరికిపోయేసరికి అక్కడ తనిఖీ చేసినటువంటి అధికారులు కూడా అత్యంత నాసిరకంగా ఉన్నాయని చెప్పిన తర్వాత కూడా మేము కూడా ఇదే ఫుడ్ తింటాం, ఒకవేళ మా ఫ్యామిలీ వస్తే కూడా ఇదే తింటామని చెప్పి అక్కడ ఏ విధంగా మాట్లాడుతున్నాడో మీరు చూశారు. దాదాపు దాదాపు రెస్టారెంట్స్ హోటల్స్లో ఇదే పరిస్థితి ఉందండి. చాలా రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఈ విధంగా అక్కడ రెస్టారెంట్లకి హోటల్కి తిందామని చెప్పి వచ్చే వాళ్ళకి పెట్టి వాళ్ళ ఆరోగ్యాల్ని పూర్తిగా గుల్ల చేస్తూ ఉన్నారు. ఇక ఆసుపత్రులు బిల్లు కట్టుకోవటమే వాళ్ళ పని. ఇదే విధంగా ఫుడ్కి అలవాటు పడిపోతే చాలా త్వరగానే లక్షల లక్షలు ఆసుపత్రులకు పోయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ విజయవాడ మొత్తం తనిఖీలు చేస్తే ఇరవై హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ బయటపడ్డాయి. చాలా హోటల్స్లో కొన్ని మాత్రమే కొంత క్వాలిటీకి ఇస్తున్నాయి, కానీ మ్యాక్సిమం హోటల్స్ ఇదే విధంగా పరిస్థితి ఉంది. జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆ శాంపిల్స్ అన్నీ కూడా ల్యాబ్స్కి పంపించారు. మొత్తం కూడా ఆ నాసిరకం ఏ స్థాయిలో ఉందన్నది కూడా అతి త్వరలో తెలుస్తుంది. నిబంధనలు పాటించినటువంటి ఈ హోటల్స్ రెస్టారెంట్ల మీద కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. సుమన్ టీవీ కూడా విజ్ఞప్తి చేస్తుంది, విజయవాడలో ఉన్నటువంటి ఆ రెస్టారెంట్లకి వెళ్తున్న వాళ్ళకి, హోటల్స్కి వెళ్తున్న వాళ్ళకి, మనం ఏదన్నా ఒక చిన్న బర్త్డే ఉంటేనో, లేకపోతే ఇంకేదైనా ఫ్యామిలీ సెలబ్రేషన్ ఉంటేనో, లేదంటే వీకెండ్ మన ఫ్యామిలీ మొత్తం కలిసి ఫుడ్ బయట తిందాం, ఈ ఒక్కరోజు ఎంజాయ్ చేద్దామని చెప్పి బయటకు పోతాం. బయటకు పోయినప్పుడు అక్కడ ఆహార పదార్థాలు మనమేమి కిచెన్ లోపలికి వెళ్ళి చూడం కదా, వాళ్ళు ఏం ఫ్రిడ్జ్లో పెడుతున్నారు, ఏం వండుతున్నారు, మనకి వేడివేడిగా ఎలా తీసుకొస్తున్నారు, ఇవన్నీ మనం కిచెన్లోకి వెళ్ళి చూడం. మనం టేబుల్ దగ్గర కూర్చుంటాం, మన టేబుల్ దగ్గరికి అన్నీ తీసుకొస్తారు, వేడివేడిగా ఆ వేడి మీద మనం లాగించేస్తాం. కానీ ఆ ఫుడ్ మన శరీరంలోకి వెళ్ళిన తర్వాత అది ఎంత డ్యామేజ్ చేస్తున్నది కూడా భవిష్యత్తులో తెలుస్తుంది. సో డెఫినెట్గా ఇలాంటి హోటల్స్, రెస్టారెంట్ల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ ఆరోగ్యాల్ని కాపాడుకోండి. ఇది సుమన్ టీవీ మీకు విజ్ఞప్తి చేసేది.